Hello hi friends, welcome back my channel. ఈ దసరాకి మా షాప్లో తీసుకొచ్చిన సామాన్లు అన్నీ లేటెస్ట్ మోడల్స్. ఇట్లా మనకి hangings, pluckers, butterfly model, gold stones, అలాగే వైట్ స్టోన్స్, ఫుల్ స్టోన్స్ ఇవి. కింద ముత్యాలు అవి వస్తుంది హ్యాంగింగ్స్ టైపు. ఇవేమో చిన్న ప్లక్కర్స్, ఇవి సెట్ లాగా వస్తుంది. చిన్న పిల్లలకు బాగా యూజ్ వస్తుంది చిన్న ప్లక్కర్స్ మోడల్స్ అవి బాగుంటుంది. ఇవి కూడా డిజైన్స్ ఇవి టెడ్డీ బేర్ లాగా ఉంటుంది ఈ ప్లక్కర్. ఇవేమో గుండ్ల మాల లాగా, గుండ్ల పూసలు అవి ఉంటాయి అంటారు కదా గుండ్ల మాల, అవి సింగిల్ లైన్స్ ఇవి. అలాగే బ్లాక్ బీడ్స్ కూడా సింగిల్ లైన్స్. ఇవి స్టోన్స్ ప్లక్కర్స్ ఇవి. ఇవేమో క్లిప్స్ ఇవి, ఇవి ప్రెస్సింగ్ లాగా అండి. ఇవి మొత్తం ఫ్లవర్స్ బుకే టైప్ ఉంటుంది డిజైన్, ఇది బాగుంటుంది, లేటెస్ట్ మోడల్ ఇది. ఇవేం బటర్ఫ్లైస్, ఇవి కూడా మనకి ప్లక్కర్స్ టైప్లోనే వస్తుంది ఇవి ప్రెస్సింగ్. ఇవి కలర్స్ కూడా బాగుంటుంది. ఇవి అన్ని లైట్ కలర్స్ వచ్చినాయి, మంచి మ్యాట్ కలర్స్ టైపు మొత్తం పూసలతోని. అలాగే ఇక్కడ ఇంకో మోడల్ బటర్ఫ్లైలా గోల్డ్ కలర్, గోల్డ్ మొత్తం బటర్ఫ్లై వచ్చి మీనా కలర్స్ వచ్చినాయి, blue colour, pink, red, white అట్లాగా. అలాగే ఇవి బ్రేస్లెట్స్ ఇవి. ఇవి కూడా మనకి బటర్ఫ్లై అండి. దీని కూడా కింద హ్యాంగింగ్స్ టైప్ వస్తుంది పూసలు. ఇవన్నీ లేటెస్ట్ మోడల్స్ అండి, ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. చూడండి, ఒకసారి మళ్ళీ కలిపి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇవన్నీ రీసెంట్గా ఒక 2-3 డేస్ బ్యాక్ వచ్చిన మోడల్స్ అండి ఇవన్నీ. మా షాప్లోకి నేను తీసుకొచ్చిన సామాన్లు ఇవి. అలాగే నెయిల్ పాలిషెస్ అండి, అన్ని మంచి మంచి కలర్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇవి డాజ్లర్ అండి, డాజ్లర్ నెయిల్ పాలిషెస్ కూడా ఉన్నాయి మా దగ్గర. లైట్ కలర్స్ చాలా బాగున్నాయి, అన్ని మ్యాట్ కలర్స్ వచ్చినాయి. ఈ మ్యాట్ కలర్స్ అయితే కలర్స్ తొందరగా వెళ్ళిపోదు, షైనింగ్ అయితే తొందరగా కలర్స్ పోతాయని నేను ఎక్కువ మ్యాక్సిమం మ్యాట్ కలర్స్ తీసుకొస్తాను నెయిల్ పాలిషెస్. అలాగే ఇవన్నీ కాస్మెటిక్స్ అండి ఇవి. ఇక్కడ పౌడర్, ముల్తాని మట్టి, రోజ్ వాటరు, ఫేస్ వాష్లు, ఫేర్ అండ్ లవ్లీలు, లాక్మే CC lipsticks, Vaselines, rubber bands అన్నీ ఇక్కడ కాస్మెటిక్స్ మొత్తం ఇక్కడ సైడ్ ఉంటుందండి మొత్తం. మరి ఇవన్నీ లిప్స్టిక్స్ అన్నీ కొత్త మోడల్స్ అండి. ఇవన్నీ కొత్త కలర్స్, ఇవన్నీ లేటెస్ట్ తీసుకొచ్చినవి ఇవి కూడా. ఇంకా సీజన్ స్టార్ట్ కాలే కదండి, దసరా సీజన్ స్టార్ట్ అయిన తర్వాత వెళ్ళిపోతాయి. అలాగే స్టిక్కర్స్ కూడా తీసుకొచ్చినామండి. స్టిక్కర్స్ కూడా మోడల్స్ చాలా ఉన్నాయి. నేను నార్మల్గా చూపించిన మీకు, ఒక్కొక్కటి సింగిల్గా అంటే చూపించలేదు. అలాగే ఇవి లాకెట్ పుస్తల తాడులు అండి, కూడా చాలా బాగున్నాయి కలెక్షన్. ఇవేమో గ్యారంటీ పుస్తల తాడులు. ఇట్లా సెట్స్, ఇట్లా లక్ష్మీదేవి పిల్లలు వచ్చినాయి. ఇవి గ్రీన్ బీడ్స్ వచ్చినాయి సింపుల్గా. ఇవన్నీ హెయిర్ కలర్స్ ఇవన్నీ ఉంటాయండి మొత్తం. బ్యాక్ సైడ్ మొత్తం, బ్యాక్ సైడ్ ఏమో బ్యాంగిల్ సీట్ ఉంటాయి. అన్నీ అండి, అన్ని మోడల్స్ ఉంటాయి మా షాప్లో. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.